నమస్కారం, నా పేరు Sriram Sharma. Jammu and Kashmir High Court Justice Sanjay Dhar గారు ఒక తీర్పు ఇచ్చారు లోక్ అదాలత్లో. ఓ తీర్పు మీద లోక్ అదాలత్కి కేసును డిస్మిస్ చేసే అధికారం లేదు. ఒకవేళ ఇరుపక్షాల్లో ఒకరు రాకపోతే ఎక్స్పార్టీ చేయడం కానీ, లేకపోతే డిస్మిస్ ఫర్ డిఫాల్ట్ చేయడం కానీ చేసే హక్కు లేదు. కేవలము ఇరుపక్షాలు మ్యాటర్ రిఫర్ చేసి లోక్ అదాలత్ తీసుకెళ్తే అవార్డు పాస్ చేయాలి ఇద్దరి ఒప్పందంతోనే. ఏ ఒక్కరు ఒప్పుకున్నా కూడా లోక్ అదాలత్కి హక్కు లేదు ఆ- ఆ తీర్పు చెప్పేది అని జమ్మూ and Kashmir High Court single judge గారు ఈ విధమైన తీర్పు ఇచ్చారు. అసలు లోక్ అదాలత్కి మ్యాటర్ రిఫర్ చేశాక ఒకవేళ రెస్పాండెంట్ అంటే డిఫెండెంట్ రాకపోతే ఎక్స్పార్టీ చేయడం కానీ, లేకపోతే డిస్మిస్ ఫర్ డిఫాల్ట్, ఎవరైతే ఫైల్ చేశారో వాళ్ళు రాలేకపోతే డిస్మిస్ ఫర్ డిఫాల్ట్ చేయడం కానీ హక్కు లేదు లోక్ అదాలత్కి. మళ్ళీ ఆ లోక్ అదాలత్ నుంచి వెనక్కి పంపించేయాలి కోర్టుకి కానీ, ఇటువంటి ఆర్డర్లు పాస్ చేయడానికి బాధ్యత కానీ, హక్కు కానీ, అధికారాలు కానీ లోక్ అదాలత్కి లేవు అని చెప్పేసి ఈ విధంగా జమ్మూ అండ్ కాశ్మీర్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.